ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అభివృద్ధిలో మహిళలది అత్యంత కీలక పాత్ర. పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్న మహిళలకు అభినందనలు తెలియజేస్తూ, స్త్రీల పట్ల ఇంకా కొనసాగుతున్న అసమానత, వివక్షపై అవగాహన కల్పిస్తూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నారు. మహిళలు, బాలికలకు హక్కులు, సమానత్వం, సాధికారత అనే ఇతివృత్తంతో ఈ ఏడాది ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కార్మిక ఉద్యమం నుండి పుట్టిన అంతర్జాతీయ మహిళా దినోత్సవంపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
కాలాన్ని లెక్క చేయకుండా కష్టపడుతున్నారు. ధైర్యాన్ని కోల్పోకుండా ముందడుగు వేస్తున్నారు. వేధింపులు తట్టుకొని నిలబడుతున్నారు. అవకాశాలు సృష్టించుకొని ముందుకు వెళ్తున్నారు. అవాంతరాలు ఎన్ని ఉన్నా నేటి మహిళ ఆగటం లేదన్నది నిజం. స్త్రీలు వందల ఏళ్లు వెనుకబడి ఉన్నా కాని మార్పుని స్వాగతించడం మొదలుపెట్టాక పదుల సంవత్సరాల్లోనే వారు పదును తేలారు. శారీరక సుకుమారం నుంచి సాధికారత వైపు, మానసిక దుర్బలత్వం నుంచి మనోబలం వైపు చాలా వేగంగా అడుగులు వేస్తున్నారు. మహిళలు చరిత్రను తిరగరాస్తారు అన్నాడు ఓ మహాకవి. నిజమే కదా మరి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇందు కలరందు లేరను సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే కలరు అన్నట్టుగా వ్యవసాయం నుంచి అంతరిక్షం వరకు అన్ని రంగాల్లోనూ మహిళలు నేడు తమ ప్రతిభను చాటుతూ ప్రగతిపథంలో దూసుకుపోతున్నారు. ఆకాశమే హద్దు అనే నానుడిని తిరగరాస్తూ మాకు ఆకాశం కూడా హద్దు కాదు అని నిన్న మొన్నటి వరకు పురుషులే శాసించిన రంగాల్లోకి కూడా కాలుమోపుతున్నారు. నాటి ఝాన్సీ లక్ష్మీబాయి పోరాట గాథలు ఇప్పటికీ మన చెవుల్లో మారుమోగుతున్నాయి. ఆ స్ఫూర్తితో భారతీయ మహిళలు నేడు యుద్ధరంగంలో కదం తొక్కుతున్నారు. ఏకంగా యుద్ధ విమానాలు నడుపుతూ గగనమంత ఘనతను సొంతం చేసుకుంటున్నారు. ఆకాశంలో సగం కాదు, ఆకాశమంతా మేమే అని చాటి చెప్పారు. 9 నెలల క్రితం అంతరిక్షంలోకి వెళ్లి సాంకేతిక కారణాల వల్ల అక్కడే ఉండిపోయిన వ్యోమగామి సునీతా విలియమ్స్ మొక్కవోని ధైర్యంతో మనకే స్ఫూర్తిదాయకంగా నిలిచారు. నేను త్వరలోనే భూమికి తిరిగి వచ్చేస్తున్నాను, నా కోసం ఆందోళన చెందవద్దు అని పూర్తి ఆత్మవిశ్వాసంతో సునీత చెబుతున్నారు. ప్రతి ఇంట్లోనూ ఒక డాక్టర్, ఇంజనీరే కాకుండా ఒక మహిళా పారిశ్రామికవేత్త ఉండాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిలుపునిస్తున్నాయి. ఆ దిశగా ప్రోత్సహించేందుకు పథకాలను ప్రవేశపెట్టాయి.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముద్రా యోజన, స్త్రీ శక్తి యోజన, అన్నపూర్ణ పథకం తదితర స్కీమ్ల ద్వారా లబ్ధి పొందుతూ మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి. సైన్స్, టెక్నాలజీ రంగాల్లోనే కాకుండా రాజకీయాలు, కళలు, సాహిత్యం, క్రీడలు, విద్య మొదలైన అనేక రంగాల్లో దేశం రాణించడానికి, అభ్యున్నతి చెందడానికి భారతీయ మహిళలు అద్భుతమైన కృషి చేశారు. ఇలా స్త్రీలు ప్రవేశించని రంగమంటూ ఏదీ లేదు. నింగి, నేల, నీరు ఇలా అన్ని చోట్లా కనబడుతున్నారు. ఇది ఆమె కాలం అనే ఘనతని, గుర్తింపుని తెచ్చుకుంటున్నారు. మీకేం తెలుసులే అనే పురుషుల వైఖరి నిజం కాదని తమ విజయాలతో నిరూపిస్తున్నారు. అయితే ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు చూస్తే ఇప్పటికీ అసమానత్వం, వివక్ష, దోపిడీ, అత్యాచారాలకు గురవుతున్న ఎంతోమంది మహిళలు మనకు కనిపిస్తారు. నేటి పితృస్వామిక సమాజంలో అమ్మాయిని ద్వితీయ శ్రేణి పౌరునిగా భావించేవారు ఎందరో. స్త్రీ పురుషుల మధ్య సమానత్వం, లింగపరమైన వివక్ష లేకుండా చూడటమనేది దేశంలో ప్రతి పౌరుడి బాధ్యత. మహిళలకు సమానమైన పని, సమానమైన వేతనాలు, సమాన ఆస్తి, సమాన సాధికారత సాధించడం, వారిపై అన్ని రకాల వివక్షకు తావు లేకుండా చూడటం ప్రతి ఒక్కరి కర్తవ్యం కావాలి. అలాగే మహిళలు కూడా ఎవరో వచ్చి తమకు సహాయం చేస్తారు అని ఎదురు చూడకుండా స్వీయ ప్రేరణతో అవకాశాలను అందిపుచ్చుకోవాలి. అన్ని రంగాల్లో సాధికారత సాధించాలి. స్వశక్తి, ఆత్మవిశ్వాసం, సానుకూల దృక్పథంతో తమ అభివృద్ధికి ఆటంకంగా నిలిచిన సవాళ్లను అవకాశాలుగా మార్చుకుంటూ ముందుకు సాగాలి. తాము ఎంచుకున్న రంగాల్లో విజయబావుటా ఎగరవేసే తమ విజయ గాథలతో మరికొంతమందికి స్ఫూర్తిదాయకంగా నిలబడాలి. ఇది సాకారమైతే ఆమెతో ఆమె కుటుంబం, సమాజం, దేశం అభివృద్ధి సాధిస్తాయి. అప్పుడే మరో ప్రపంచం ఆవిష్కృతమవుతుంది. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్త్రీ శక్తికి జేజేలు పలుకుదాం. Bureau report, Doordarshan news.